భార్యపై కానిస్టేబుల్ అరాచకం. తన భర్త కనపర్తి సురేష్ బాబు మరొక స్త్రీతో సహజీవనం చేస్తున్నాడని, ఇదేమని ప్రశ్నిస్తే చంపే ప్రయత్నం చేశారని భార్య కుసుమకుమారి కన్నీటి పర్యంతమైంది. ఇంటి వద్దకు భర్త సురేష్ బాబు తన సహజీవనం చేసే రాజవరపు ధనలక్ష్మి వచ్చి గొడవపడి కంట్లో కారం చల్లి తనపై దాడి చేసి నోట్లో బలవంతంగా టాబ్లెట్లు కుక్కి నోరు మూశారని చెప్పింది. ఇరువురు అక్కడి నుంచి పరారయ్యారని తెలిపింది. స్పృహ కోల్పోయిన నేను పక్కవారి సాయంతో తాడికొండ పోలీసులకు ఫోన్ చేయగా వారు వచ్చి తనను గుంటూరు జీజీహెచ్ లో చేర్పించాలని తెలిపింది. ఈ రోజు కొంత ఓపిక రావడంతో మీడియాతో మాట్లాడారని చెప్పింది. ప్రస్తుతం తన భర్త కొల్లిపర పోలీస్ స్టేషన్ లో కానిస్టేబుల్ గా పనిచేస్తున్నాడని చెప్పింది. రాజవరపు ధనలక్ష్మి గుంటూరులోని అహల్య హాస్పిటల్లో పనిచేస్తూ ఏడు సంవత్సరాలుగా తన భర్తతో అక్రమ సంబంధం కొనసాగిస్తుందని చెప్పింది. గతంలో రెండు సార్లు తనపై దాడి చేశారని, తప్పించుకుని ఎస్పీ కార్యాలయంలో ఫిర్యాదు చేశానని తెలిపింది. తన భర్త తనను ఎలాగైనా వదిలించుకుని ఆమెతో కలిసి ఉండాలని, ఇద్దరూ తనపై హత్యాయత్నానికి పాల్పడ్డారని చెప్పింది. తనకు న్యాయం చేసి వారిని శిక్షించాలని వేడుకుంది.
చేసి ఇద్దరు బెదిరించారండి. తనైతే అసే కుసుమ నిన్ను పుట్టించిన మీ అమ్మ దగ్గరికి పంపిస్తానని చెప్పి నాతో ఛాలెంజ్ చేసిందండి. అయితే మొన్న ఆదివారం మా హస్బెండ్ పొద్దున్నే నాకు నాలుగున్నరకు ఫోన్ చేసి, అప్పటి నుండి నా పిల్లల్ని కేసు పెట్టిన దగ్గర నుండి నా ముగ్గురు పిల్లల్ని పెట్టుకుని నేను గుంటూరులో ఉంటున్నానండి. నా హస్బెండ్ లాంలో మా ఓన్ హౌస్లో ఉంటున్నాడండి. అయితే తను నా హస్బెండ్ నా పిల్లల దగ్గరికి నా దగ్గరికి రానియట్లేదండి. ఏందా ఏందా అంటే ఈ అమ్మాయి వెళుతుందండి పొద్దున పూట సాయంత్రం. మాకు రెండు నెలలు శాలరీలు పడక నేను పిల్లలు నరకం అనుభవించామండి, తింటానికి తిండి కూడా లేక. అయినా నా భర్త నా దగ్గరికి రావటం లేదండి. మొన్న శనివారం ఒక్కరోజు వచ్చాడండి. వచ్చి ఏంటి ఏంటి అన్నాడు. నువ్వు ఇక్కడికి రా మనం ఉందామని అడిగినప్పుడు నేను ఇక్కడికి రాను అన్నాడండి. ఆదివారం తెల్లవారుజామున డ్యూటీ నుండి దిగి ఇంటికి వెళ్తా, లామ్ వస్తావా అని ఫోన్ చేశాడు సార్. నేను రాలేను లామ్ అన్నానండి. అని ఎందుకో ఒక్కదాన్ని అట్ట పడుకుంటే పిల్లలు గుర్తొచ్చి నా భర్త గుర్తొచ్చి ఏడ్చుకుంటా ఆదివారం సోమవారం సెలవే కదా నా హస్బెండ్ దగ్గరికి వెళ్దామని చెప్పి నేను ఆరున్నరకు బయలుదేరి లామ్ వెళ్ళానండి. వెళ్ళేసరికి నా హస్బెండ్ లేడు ఇంట్లో.